Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. దీని పేరైతే సొజ్జ అంటాము. ఇదైతే మేము మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటామండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. పెసరపప్పు తీసుకున్నాను నేనైతే, ఒక గ్లాస్ తీసుకున్నాను పెసరపప్పు. నెక్స్ట్ వచ్చి బియ్యం అండి. బియ్యం అయితే నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను, అంటే one is to two proportion. రెండు బియ్యం అయితే ఒకటి పెసరపప్పు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని మనం పెసరపప్పు వేగించుకునేస్తాము. సిమ్లో వేగించుకోవాలి, కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేగించుకోవాలి. ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్ పడుతుంది. డ్రై రోస్టే చేస్తున్నానండి. ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే చేసుకోనక్కర్లేదండి. మనకి నైట్ ఎప్పుడైనా కర్రీస్ లేకపోతే మళ్ళీ కర్రీ చేయాలి, రైస్ పెట్టాలి అని అనుకుంటాం, ఎక్కువ వర్క్ అయిపోతుంది కదా. సో ఇలా ట్రై చేసుకోవచ్చు. మనకి వేడి వేడిగా హ్యాపీగా తినేసేయచ్చు. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుంది పెసరపప్పు. ఇప్పుడు అదే ప్యాన్లో మనము బియ్యం యాడ్ చేసేసుకుందాము. బియ్యం కూడా వేయించుకుంటామండి. నేను టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకున్నాను, పెసరపప్పు అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంచెం కలర్ మారుతుంది బియ్యం కూడా, మనకి వైట్గా వస్తుంది, అంతవరకు వేగించుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకుందాము. ఒక three tablespoons of oil add చేసేసుకొని ఆవాలు యాడ్ చేశాను, జీలకర్ర, శనగబ్యాడలు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు కొంచెం వేగాక ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుందాము. ఒక రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది యాడ్ చేసేస్తున్నాము. ఇది ఆల్రెడీ వేయించాం కాబట్టి మనం అంత వేయించక్కర్లేదండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నానండి. వన్ is to three ప్రపోర్షన్లో water add చేసుకోవాలి. అంటే పెసరపప్పు ఒకటి తీసుకున్నాను, బియ్యం రెండు తీసుకున్నాను కదా, మొత్తం మూడు గ్లాసులు. అందుకని నేను nine glasses of water add చేశాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. పెసరపప్పు బాగా బాయిల్ అవ్వాలండి. అప్పుడప్పుడు తీసి చూసుకోవాలండి. హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది పెసరపప్పు, ఫుల్ బాయిల్ అవ్వబడలేదు. హాఫ్ బాయిల్ అయినప్పుడు మనము బియ్యం యాడ్ చేసుకుంటాము. ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్ పడుతుందండి. చూడండి, అలా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం బియ్యం యాడ్ చేసేసుకుందాము. చూడండి, బియ్యం యాడ్ చేసేస్తున్నాను.
మొత్తం బియ్యం యాడ్ చేసేసి వారు మూత పెట్టేసుకుందాము. చూడండి, బాయిల్ అవుతూ ఉంది. ఒకసారి మనం కలుపుకుందాము, కింద అడుగు అంటకుండా. మళ్ళీ ఇంకా బాగా ఉడకాలి కాబట్టి నేను మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం బాయిల్ అవ్వాలండి. బియ్యం కొంచెం ఉడకాలి. నేను మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇది బాగా బాయిల్ అయిపోయింది, మొత్తం గట్టి పడిపోయిందండి. ఇలా upma లాగా వచ్చేస్తుంది మనకి. అంతే, మన సొజ్జ రెడీ అయిపోయినట్టే. చూడండి, బియ్యం కూడా బాగా ఉడికిపోయింది. దీని కాంబినేషన్ మేము పచ్చడి చేసుకుంటాము. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నేను అది కూడా చూపించేస్తున్నాను మీకు. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. కల్లుప్పు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారం మీకు తగినట్టు తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, చింతపండు, శనగబేడలండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇవేనండి ఇంగ్రీడియంట్స్ పచ్చడికి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాం మనము. ఆయిల్ వేసేసుకుందామండి. ఊరికే ఒక టూ డ్రాప్స్ వేసాను అంతే. శనగబ్యాడ్లు, ధనియాలు వేయించుకునేస్తాము. పచ్చిమిరపకాయలు కూడా ఘాట్లు పెట్టేసుకొని వేయించుకోండి.
అప్పుడే మనకి మిరపకాయలు చిట్లకుండా ఉంటుంది.
ఇది ఇప్పుడు మనకి శనగబ్యాడ్లు కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకుంటాం. ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుంది అంతే. అంతేనండి, వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో అన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. సాల్ట్ యాడ్ చేసేసాను, చింతపండు, కొబ్బరి కూడా యాడ్ చేసేసుకొని ఇలా పేస్ట్ లాగా తిప్పుకోవడమే, అంతేనండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనము తిరుగుమాత పెట్టేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, కరివేపాకు యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. ఇది ఇప్పుడు మనము పచ్చడిలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఈ పచ్చడి అన్నంలో కూడా బాగుంటుందండి.
ఎస్పెషల్లీ ఈ బ్రేక్ఫాస్ట్కి ఈ పచ్చడి కాంబినేషన్ పర్ఫెక్ట్ అండి. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిందే, అస్సలు మిస్ చేయబాకండి.
మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము. ఎస్పెషల్లీ అమావాస్యకి, గ్రహణానికి మేము ఇది పర్టికులర్గా చేస్తూ ఉంటాము. గ్రహణం రోజు పెసరపప్పు తింటే మంచిది అంటారు కదా, సో మీరు ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, నైట్ అయినా చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.